ఓం ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతం గమయ. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే అమ్మ, అందరికీ నమస్తే.
నమస్తే. ఈ యోగ దర్శనము అంటేనే మనం ఆ పదమును విన్నప్పుడు యోగము అంటేనే జతపరచుకోవడం, జోడున, యోగము అంటే జోడున అంటే కలపడం. ఏదైతే విడిపోయిందో, విడిగా ఉందో దాన్ని మనం ఏం చెయ్యాలి? కలపాలి. ఆ కలిపే స్థితినే యోగము అంటారు. ఇప్పుడు పితాపుత్రులు ఏదో ఒక విషయములో విభేదాలు తెచ్చుకొని విడిపోయారు. విడిపోయినప్పుడు మధ్యవర్తి వ్యక్తి వాళ్ళిద్దరి మధ్యలో ఉన్నటువంటి విభేదాలను చర్చించి దూరం చేసి కలిపాడు. కలిపినప్పుడు ఏమవుతుంది? పితాపుత్రుల మధ్యలో ఏం జాగృతమవుతుంది? అనురాగం, ప్రేమ అనురాగాలే ఉంటవి. అలాగే ఒక రోగి భయంకరమైన వ్యాధితో ఇబ్బంది పడుతూ ఉన్నాడు. వైద్యుణ్ణి మనం సంప్రదిస్తే ఆ వైద్యుని యొక్క సంపర్కం వల్ల ఈ రోగి ఆ రోగముక్తుడవుతాడు. అంటే రోగ విముక్తుడైనప్పుడు అక్కడ ఏముంటది? ప్రశాంతతనే ఉంటది. అలాగే ఈ జీవుడు ఇంద్రియ విషయాల నుండి విముక్తుడైనప్పుడు ఆత్మతో కలిసిపోతే, అంటే పరమాత్మునితో కలిసిపోతే ఆనందమే అనుభవిస్తాడు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే, సామాన్యంగా మనస్సు జడ పదార్థమే. మనం ఈ సైద్ధాంతిక లోతైన ఆలోచనలని తెలుసుకోవాలి అంటే మన బుద్ధిని మనం చాలా వికసింపజేసుకోవాలి, సంకుచితంగా ఉండకూడదు. అన్నింటికంటే ఆశ్చర్యం ఏమిటి అంటే, ఈ మనస్సు, బుద్ధి, చిత్తము ఏవైతే ఇంద్రియాలు ఉన్నాయో, పాపం ఈ ఇంద్రియాలని చైతన్యపరిచింది ఎవరు? జీవుడే. ఈ ఇంద్రియాలలో శక్తిని నింపింది, ఈ విధమైన సుఖ అభిలాషని నాకు తీసుకురండని చెప్పింది సర్వము జీవాత్మనే. ఎప్పుడైతే గురుముఖముగా ఈ జీవుడు సత్యమును తెలుసుకుంటాడో, యథార్థమును తెలుసుకుంటాడో, అప్పుడు ఈ ఇంద్రియాలన్నీ కూడా జీవునికి వశము కావలసి వస్తూ ఉంటుంది. కానీ దీర్ఘకాల యాత్రలో ఇంద్రియాలన్నీ కూడా భౌతిక సుఖాలకు బానిసై, అంటే ఎన్నో సంవత్సరాల నుండి, ఎన్నో యుగాల నుండి ఇంద్రియాల ద్వారా జీవుడు ప్రకృతి సుఖాన్ని అనుభవిస్తూ ఉన్నాడు. అది ధర్మముతో అనుభవిస్తున్నాడా, అధర్మముతో అనుభవిస్తున్నాడా, బుద్ధిపూర్వకంగా అనుభవిస్తున్నాడా, బుద్ధిని పక్కకు పెట్టి అనుభవిస్తున్నాడా అనేది ఇక్కడ చర్చ కాదు. కొన్ని ఎన్ని కోటాన కోట్ల సృష్టుల నుండి, కోటాన కోట్ల యుగాల నుండి జీవుడు ప్రకృతితో సుఖమును ఆస్వాదించే విధముగా ఇంద్రియాలను తయారు చేసుకున్నాడు. ఇప్పుడు అకస్మాత్తుగా గురు ప్రవచనము విని ఇంద్రియాలను తన వశములోకి తెచ్చుకోవాలి అంటే అది సాధ్యమా అంటే అసాధ్యము కాదు. కానీ ఈ రోజే జరగాలి అంటే కష్టం. అందుకే మాలీసించే సౌగడై ఫల ఆయే రితు ఓయ్ అంటే, ఎప్పుడైతే మనము చెట్టుకి కొన్ని బిందెల కొద్ది నీళ్లు పోస్తామో అప్పుడు చెట్టు భూమిని ఆనుకున్న తర్వాత అది వికసింపబడి అప్పుడిక పువ్వులు వస్తవి. అంటే మనము ప్రారంభం నుండి కూడా ఆ చెట్టుకి నీళ్ళెందుకు పోస్తున్నాము అంటే పువ్వులు రావడానికి. కానీ మొదటి రోజు వచ్చాయా అంటే కాదు. భూమి యొక్క సామర్థ్యం బట్టి, సూర్యుని యొక్క ప్రకాశము బట్టి, మనం తెచ్చుకున్న విత్తనాన్ని బట్టి వెనక ముందు వస్తూ ఉంటుంది. అలాగే ఇక్కడ కూడా ఈ ఆత్మ యోగము అంటే ఆత్మ పరమాత్మునితో జత చేయబడినప్పుడు ఎవరు దర్శనం చేసుకుంటుంది అంటే తన దర్శనము, పరమాత్మ యొక్క దర్శనము, ప్రకృతి యొక్క దర్శనం. ఇది మీరు తెలుసుకోవాలి. ఎప్పుడైతే ఆత్మ తన శక్తిని పెంచుకుంటుందో అప్పుడు ఆత్మ తన స్వరూపాన్ని తెలుసుకుంటది, అంటే తన శక్తిని తెలుసుకుంటది. అలాగే ప్రకృతి యొక్క శక్తిని తెలుసుకుంటది, అటులనే పరమాత్మని యొక్క శక్తి కూడా తెలుసుకుంటది. తెలుసుకొని ఈ మూడు సమర్థంగానే ఉన్నవి, ఆత్మ, ప్రకృతి, పరమాత్ముడు. కానీ ఇక్కడ విశేషమైన స్థితితో చూస్తుంది, సామాన్య స్థితితో చూడదు. అందుకేమంటాడు? తత్పరం పురుషఖ్యాతేర్ గుణవైతృష్ణ్యం. సూత్రం ఏమన్నాడు? తత్పరం పురుషఖ్యాతేర్ గుణవైతృష్ణ్యం. ముందు మన తమోగుణ ప్రవృత్తి నుండి మనం రజోగుణంకి వచ్చాం, రజోగుణ ప్రవృత్తి నుండి సత్వానికి వచ్చాం. వైతృష్ణ్యం, గుణ వైతృష్ణ్యం అంటే మూడు గుణాల నుండి విశేషమైన స్థితికి ఆత్మ వెళ్ళాలి. అంటే సత్వాన్ని కూడా దాటి వెళ్ళగలగాలి, కేవలం నిర్మల స్థితికి వెళ్ళగలగాలి. నిర్మల స్థితికి ఆత్మ ఎప్పుడు వెళ్తుంది? ఎప్పుడు ఆత్మ ఆ నిర్మల స్థితిలో ఉంటుంది అంటే దానికి ప్రకృతి యొక్క జ్ఞానం ఉండాలి, తన స్వరూప జ్ఞానం ఉండాలి, పరమాత్మని యొక్క స్వరూప జ్ఞానము ఉన్నప్పుడే నెమ్మదిగా ఆత్మ ఎన్నుకుంటుంది. ఏంటి? నేను ప్రకృతికి వశీభూతం అవ్వనా లేదా పరమాత్ముని యొక్క ఆనందానికి స్వామి అవ్వనా ఏమిటి అనేది ఆత్మ తన శక్తిని పెంచుకుంటుంది. అప్పటి వరకు ఆత్మకి అంతగా జ్ఞానము లేదు.
ఎవరు నాకు విశేషమైన సుఖం ఇస్తున్నారు? ఎందుకంటే జీవాత్మకు కావలసిందేంటి? దుఃఖములోకి మారని, దుఃఖములోకి పరిణతి చెందని, తన నుండి ఎప్పుడు కూడా దూరము కాకూడదు, ఇంకా ఎప్పుడు క్లిష్ట పరిస్థితులను అనుభవించకూడదు. అది ఆది దైవిక దుఃఖము కానివ్వండి, ఆధ్యాత్మిక దుఃఖము కానివ్వండి, ఆది భౌతిక దుఃఖము కానివ్వండి, ఇలా దుఃఖాల నుండి అన్నింటి నుండి కూడా ఎలా కమలం పువ్వు నీటిలో వికసింపబడి, అది వికసింపబడిన తర్వాత మీరు దాని యొక్క ఉత్పత్తిని చూడండి, అక్కడ బురద ఉంటుంది. ఆ బురద నుంచి అది పైకి రావాలి అంటే అక్కడ బుగ్గలు బుగ్గలు కదా యుద్ధం చేస్తుంది. యుద్ధము చేసి అది బురద కానుకొని బురదలోనే పుడుతుంది. దాని స్థితి మళ్ళీ బురదలోనే ఉంటది. కానీ అది ఎప్పుడు బలముగా దాని యొక్క కింది భాగము బలంగా తయారవుతుందో అప్పుడు అది అలా ఊర్ధ్వం వైపు వస్తుంది. అంటే పుష్పం యొక్క కింది రెక్క కూడా బురద నుంచి చాలా దూరం అయిపోతుంది. అలాగే జీవుడు తమో రజో సత్వ గుణాలతో కూడిన వ్యవహారమే చేస్తాడు. ఎప్పుడు ప్రకృతి జ్ఞానము లేనప్పుడు, ఆత్మ జ్ఞానము లేనప్పుడు, పరమాత్మ యొక్క స్వరూప జ్ఞానము లేనప్పుడు అంత తమో గుణముతో ఉంటాడు. కానీ జ్ఞానాన్ని వృద్ధి చేసుకుంటూ వృద్ధి చేసుకుంటూ వృద్ధి చేసుకుంటూ ఎలా కమలం పువ్వు ఆ బురద నుండే వికసింపబడి పైకి లేస్తుందో అలాగే ఈ జీవుడు కూడా విభిన్న మలినాల నుండి, భయంకరమైనటువంటి స్థితి నుండి తనని తాను తనని తాను పృథక్ చేసుకుంటూ పృథక్ చేసుకుంటూ చాలా ఉన్నతమైన స్థితికి వెళ్ళగలుగుతాడు. ఈ స్థితికి వెళ్ళాలి అంటే ముందు తన వ్యవహారం మీదనే జీవుడు చాలా ప్రయత్నం చెయ్యవలసి ఉంటుంది. శాస్త్రములో చెప్పబడినటువంటి ఏదైతే ధర్మాచరణ ఉందో, సత్యాచరణ ఉందో, ఈ ఆచరణ అంతా కూడా జీవుడు తన మీదనే అన్వయించుకోవలసి ఉంటుంది. మీరు ఇంకోటి చాలా జాగ్రత్తగా తెలుసుకోండి. పశ్వాది యోనుల యందు ఉన్నప్పుడు జీవుడు కేవలం ప్రారబ్ధాన్ని మాత్రమే అనుభవిస్తాడు.
అక్కడ జాతి యొక్క అభివృద్ధి కానీ, జాతి యొక్క జ్ఞానము కానీ అక్కడ జీవునకి ఏమీ ఉండదు. తన పక్క వాళ్ళు ఎలా ఎదుగుతున్నారు, వాళ్ళు ఏం ప్రయత్నం చేస్తున్నారు అని ఆ పశువు యందు ఉన్నప్పుడు జీవాత్మ అంతగా ఆలోచించదు. తన యోని సామర్థ్యాన్ని బట్టి ఆకలి వేసిందా ఆక్రమణ చేస్తుంది, మైథునము కావాలా ఆక్రమణ చేస్తుంది, నిద్ర కావాలో అది నిద్రపోతుంది, ఒంటరిగానే పక్క జరిగి నిద్రపోతుంది అది. మీరు వివిధ పశుయోనులను చూడండి, అవి కేవలం ప్రారబ్ధాన్ని మాత్రమే అనుభవిస్తూ ఉంటారు. ఇక ఆ నిద్రపోతున్నవి మార్గములో మనం అక్కడ వికసింపజేసుకున్నాము మార్గాన్ని, మన వాహనం చక్రం కింద పశువులు చనిపోతున్నాయి. కారణం వాటికి అంతగా జ్ఞానం లేదు. నేను ఇక్కడ పడుకుంటే నా మీద నుంచి పెద్ద పెద్ద వాహనాలు వెళ్ళిపోతవి అన్న జ్ఞానం లేదు. దానికి నిద్ర వచ్చింది, అక్కడ నిద్రపోతుంది. దానికి తన జాతితో కూడుకున్న మరొక ప్రాణి అక్కడ ఎదురుగా నిలబడి ఉంది, అటువైపు వెళ్తది, అంతే. కేవలం ప్రారబ్ధాన్ని మాత్రమే అది అనుభవిస్తుంది. కానీ మానవ జన్మకు వచ్చిన తర్వాత మనం కేవలం ప్రారబ్ధాన్ని అనుభవించం. ఇక్కడ చాలా జాగ్రత్తగా ఇది మనం చర్చించుకోవాలి. ఇక్కడ మనం ప్రారబ్ధం మాత్రమే అనుభవించము. నిత్య జీవితములో మనము సత్సంబంధాలు ఏర్పరచుకున్న వాళ్ళ యొక్క ఆలోచన విధానముతో కూడా మనం దుఃఖం అనుభవిస్తాం. అలాగే మనము ఏ గృహస్థములోకి పుత్రవధువుగా వెళ్తున్నామో వాళ్ళ యొక్క వ్యవహారముతో కూడా మనం దుఃఖం అనుభవిస్తాం. వాళ్ళు ఉన్నటువంటి సామాజిక వ్యవస్థతో కూడుకున్న ఏదైతే చైన్ సిస్టమ్ ఉందో వాళ్ళందరి యొక్క ఆలోచనలు కూడా మనని ప్రభావితం చేస్తూ ఉంటాయి. అందులో సత్యం ఎంత ఉంది, ధర్మం ఎంత ఉందనేది కాదు, ముందు మనమైతే దుఃఖమును అనుభవిస్తాము. అంటే మన జీవితములో మనం ప్రతిరోజు సుఖము అనుభవిస్తున్నాము, దుఃఖము అనుభవిస్తున్నామంటే ఈ రెండింటికి కారణం ప్రారబ్ధమే అనుకోకండి. ప్రారబ్ధములో తల్లి తండ్రి యొక్క గర్భంలోకి వచ్చాము. ఏ జాతితో రావాలో, ఏ రూపముతో రావాలో, ఏ స్థితిలో రావాలో అది ప్రారబ్ధం.
బాల్య దశలో కొంతవరకు తల్లి ఆ ప్రారబ్ధాన్ని కొంతవరకు ఇవ్వగలుగుతుంది ప్రేమ. కానీ ఎప్పుడైతే మనము బుద్ధితో వికసింపబడుతూ ఉంటామో స్నేహితులని ఇలా మనం వృద్ధి చేసుకుంటూ పోతాం. మీరు పుట్టిన పసికందును చూడండి, ఆయుర్వేద ప్రకారం అయితే ఆ శిశువుని కేవలం తల్లి మాత్రమే స్పర్శించాలి. అప్పుడే తల్లికి అంటే ఆ బిడ్డకి రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. ఎందుకంటే ఆ శిశువు గర్భములో తల్లితో సంబంధం పెట్టుకుంది కాబట్టి తల్లి యొక్క శారీరక ఆ వేడి అనండి, శారీరక స్పర్శ అనండి, దానికి శిశువు అలవాటైపోయాడు. ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత ఈ ఇతరుల యొక్క స్పర్శకి ఇంకా శిశువు అలవాటు పడలేదు. అందుకనే ఆయుర్వేద ప్రకారములో దాదాపు రెండు నుంచి మూడు మాసాల వరకు తల్లియే ఎక్కువ స్పర్శింపజేసుకోవాలి. అప్పుడే శిశువులో రోగ నిరోధక శక్తి సంయమముగా ఉంటుంది. ఈరోజు మనం ఏం చేస్తాము, పుట్టగానే అందరము ఎత్తుకోవడానికి ప్రయత్నిస్తాము, ఎత్తుకుంటాము, అందరికీ స్పర్శించాలని ఉంటది. కానీ శిశువు ఇంతమంది యొక్క స్పర్శని ఎదుర్కొనేంత సామర్థ్యం శిశువుకు ఉండదు. అందుకే వాళ్ళలో అనేక రకాల మార్పులు కనబడుతూ ఉంటాయి. అది మీరు దగ్గరగా ఉండి పరిశీలిస్తేనే అర్థమవుతుంది. అంటే ఆయుర్వేద ప్రకారముగా ఒక దాయికి తల్లికి ఆ విత్తనము వేసిన తండ్రి కొంతవరకు తీసుకోవచ్చు, అంతేగాని మిగతా వాళ్ళందరూ దూరము నుండే శిశువుని చూసి నెమ్మదిగా సూర్యతాపానికి, నెమ్మదిగా ఈ భూమి యొక్క గుణాలకు అలవాటు పడ్డ తర్వాతనే ఇతరులు ఎత్తుకొని లాలించవచ్చు అనేది ఒకటి ఉంది. కానీ దీని మీద మనం పరిశోధన లేదు, అందరము ఎత్తుకుంటున్నాము, చేతి శుద్ధిగా కడుక్కున్నాం కదా అని. కానీ శిశువు దృష్టిలో చూస్తే మనము శిశువుకి రోగ నిరోధక శక్తి పెరగక ముందే మనమందరం అటాక్ అయిపోతున్నాం.
మరి ఇదే స్థితి ఆత్మ వివేకమును సంపాదించుకోకముందే ఈ మానవ జన్మలో మనం ప్రారబ్ధాన్ని అనుభవిస్తాము. అంటే బాల్య దశలో పుట్టినప్పుడు చక్కటి ఆరోగ్యముతో పుట్టింది శిశువు, మంచి ఆకలితో పుట్టింది. కానీ రెండు రోజుల తర్వాత, మూడు రోజుల తర్వాత జ్వరం వస్తుంది, చిరాకుంది. అంటే మనం గమనించుకోవాలి, ఎక్కువ మంది స్పర్శించడం వల్ల, ఎక్కువ మంది చూడ్డానికి రావడం వల్ల, వాళ్ళు మాట్లాడినప్పుడు ఉమ్ము కానీ, వాళ్ళు ఎత్తుకున్నప్పుడు ఆ స్పర్శ కానీ శిశువు శరీరానికి వ్యతిరేకంగా ఉండడం వల్ల ఆ చిరాకంతా రోదనముతో చెప్తుంది బిడ్డ. అంటే ఇక్కడ పుట్టినప్పుడు తల్లి గర్భములో ఎంత జాగ్రత్తగా ఉందో, ఆ తల్లి స్పర్శలో ఎంత జాగరూకంగా శిశువు ఉందో, ఎంత ఆహ్లాదాన్ని శిశువు ఆస్వాదించిందో, మనమందరము కూడా మిత్ర భావనతో ఎత్తుకోవడం వల్ల, శిశువుని ఆక్రమణ చెయ్యడం వల్ల అక్కడ పరిణామ దుఃఖం పెరిగిపోయింది శిశువున. ఇలా మన జీవితం అంతా కూడా ప్రారబ్ధముతో పాటు సంఘము యొక్క ఆలోచనలతో కూడా మనం దుఃఖింపబడుతూ ఉంటాం. మరి వీటన్నింటిని ఎలా ఎదుర్కోవాలి అంటే ఇక్కడ అదే చెప్తాడు, పురుష ఖ్యాతేహే. నీవు ఇద్దరు పురుషులను తెలుసుకో. ఒకటి నీవు పురుషుడవే, ఇంకోటి బ్రహ్మాండాన్ని ఇంత అద్భుతమైన శక్తితో నడిపిస్తున్న ఆ పురుషుణ్ణి తెలుసుకో, అతని సామర్థ్యం తెలుసుకో, అతని ఆలోచన విధానం తెలుసుకో, అతని జ్ఞానాన్ని తెలుసుకో, అతను కర్మఫలాలను ఎలా వరుస క్రమంలో ఇస్తున్నాడో తెలుసుకో, నీ ఆత్మని తెలుసుకో, ఈ ప్రకృతి యొక్క జ్ఞానము తెలుసుకో. అలా తెలుసుకొని చివరికి నీవు తమో రజో సత్వ గుణాలతో కూడా విభిన్నమైపోయి, వేరైపోయి, పృథకైపోయి నీవు అంతర్గత శక్తిని ఒక పద్మము వలె నీ ఆత్మను సమస్త నాడు నాడుల యొక్క సిస్టము నుండి, ఈ శరీరము నుండి నీవు గనక వేరు కాగలిగితే ఎందుకంటే అప్పటి వరకు ఆ బురదలో కమలం పువ్వు బురద పైన ఉంటుంది, కమలం పువ్వు లోపల ఉంది. మీరు చూడండి, ఒక పొర ఇంకా బురద ఉంది, అది అక్కడ పుడుతున్నప్పుడు అక్కడ బురుగొస్తూ ఆ ఆ మొగ్గ ఆ బురదతో యుద్ధం చేస్తూ ఉంటుంది. మీరు ఎప్పుడైనా చెరువు ఒడ్డుకి కూర్చొని చూడండి, భూమి లోపల నుండి వచ్చే పదార్థాలు నీటి నుండి నీటి లోపల నుండి పైకి రావాలంటే అవి పొరలు పొరలు ఎలా తమ శక్తిని పెంచుకొని పైకి వస్తున్నాయో, అలా ఈ జీవుడు కూడా శరీరం అంతటా కూడా తన చైతన్య శక్తితో తనని తాను బంధింపజేసుకున్నాడు. దాన్ని ఒక రకంగా చెప్పాలి అంటే అటాచ్డ్ పెట్టుకున్నాడు, ఒక గోందులాగా ఈ శరీరంతో తన తను అతికించుకున్నాడు. ఇప్పుడు ఈ జీవుడు ప్రతి ఒక్క సిస్టమ్ నుండి, అంటే చిన్న చిన్న అణువు నుండి తనని తాను తనని తాను నెమ్మదిగా నెమ్మదిగా వేరు చేసుకుని, ఎలా అంటే మీరు పనస పండుని చూడండి, ఆ పనస గింజ పండితే ఈజీగా మనం దాన్ని తీయగలుగుతాం. కానీ అది కొంచెం కచపచ ఉంది అంటే చాలా స్మూత్ చాకుతో కూడా ఆ భాగాన్ని మనం వేరు చెయ్యాలంటే చాలా కష్టం అవుతుంది. నూనె పెట్టి తొక్కు తీసి దాన్ని మధ్యలో నుంచి కోసి దాన్ని భాగాలు చెయ్యాలంటే దాని నుండి ఒక లాలాజలం, ఒక లిక్విడ్ వస్తుంది. అది మన చేతికి అతుక్కుంటుంది, కత్తి కతుక్కుంటుంది, జారిపోతూ ఉంటుంది. కానీ అది బిర్యానీలో వాడాలనుకున్నాం, కూరగా చేయాలనుకున్నాం అంటే ఎంతైనా శ్రమిస్తాం. అటులనే ఈ జీవాత్మ కూడా జన్మ జన్మాంతరాల నుండి సూక్ష్మ కారణ దేహముతో అప్పచ్చంటే ఇట్లా అతుక్కుని అటాచ్డ్ అయ్యి స్థూల దేహానికి వస్తాడు. ఇక్కడ కూడా దీన్ని అతుక్కున్నాడు, ఇంకా దీనితో జతపరచబడ్డాడు ఆయన. తనని తాను తనని తాను ఈ మూడు దేహాలని తన చుట్టూ చుట్టేసుకున్నాడు. ఆ మూడు దేహాలని ఎలా చుట్టుకున్నాడంటే జీవుడు వెంట్రుక పొర కూడా పోదు, అంత గ్యాప్ లేకుండా చుట్టేసుకున్నాడు. మరి వెంట్రుక పొర అనే ఆయుధము కూడా పోలేనంతగా ఈ మూడు దేహాలని చుట్టుకున్న ఈ జీవుడు అతనికే సాధ్యం. మరొక గురువుతోనో మరొక వైద్యుని ద్వారానో మరొక శబ్దము ద్వారానో ఈ జతపరచబడిన దేహాలని జీవుడు దూరం చెయ్యలేడు. నెమ్మదిగా అతనే ఓపిక తెచ్చుకొని జాగ్రత్తగా నిశ్శబ్దముగా డిస్టర్బ్ కాకుండా, చిరాకు పడకుండా శక్తిని పెంచుకుంటూ ఈ దేహం అనే పొరలని జీవుడు వేరు చేసుకోవాలి. దానితో పాటు తన స్వరూపాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఈ శరీరం డ్యామేజ్ కాకుండా చూసుకోవాలి. శరీరానికి అధిపతి అయిన ఆ సంయోగము చేసిన బ్రహ్మాండానికి అధిపతి అయిన పరమాత్ముని కూడా దృష్టిలో పెట్టుకొని విశేషమైన స్థితికి వెళ్ళినప్పుడు ఈ జీవుడు ఎంతటి అద్భుత స్థితికి వెళ్తాడు అంటే ఈ దేహంలోనే ఉంటాడు. చక్కగా మనస్సు అనే శక్తి ద్వారా ఎన్నో లోకాలని దర్శించుకోగలుగుతాడు. అద్భుతమైన ప్రకాశాన్ని చూడగలుగుతాడు. సూర్యుని యొక్క కిరణాలు కూడా అంత దూరము వ్యాప్తింపబడవేమో. ఒక సూర్యుడు ఒక్క చోటనే నిలబడి తన కిరణాలను ఎంత వేగముగా భూమి మీదకి పంపిస్తాడో, ఇంతవరకు సూర్యుని యొక్క వేగమును తెలుసుకోగలిగాము, కానీ ఆ దూరాన్ని మనం అంచనా వెయ్యలేకపోతున్నాం. ఎందుకంటే భూమి వైశాల్యం తెలిస్తేనే మనకి సూర్యుని యొక్క వైశాల్యం తెలుస్తుంది. భూమి యొక్క వైశాల్యం ఇంకా తెలుసుకోలేకపోతున్నాం, అంచనా వేసి చెప్పగలుగుతున్నాం. అలా ఈ జీవుడు ధ్యానమును ఉచ్చ స్థితికి తీసుకెళ్ళగలిగినప్పుడు రాగద్వేషాలకు అతీతముగా సత్వరజ తమో గుణ ఈ మూడు గుణాలకు అతీతముగా శక్తి స్వరూపుడైనప్పుడు అతను సూర్యుని కంటే కూడా ఎక్కువ దూరం యాత్ర చేసి, చాలా కాంతివంతముగా యాత్ర చేసి ప్రతి స్థితిని కూడా తెలుసుకుని చివరికి తను ఇంతకు ముందు ఏ జన్మలో ఉన్నాడు, భవిష్యత్తులో అతని పట్ల ఏమి జరగబోతుంది, ఇంత రహస్య విషయాలను తెలుసుకోగలిగే సమర్థుడవుతాడు ఎప్పుడైతే ప్రకృతి పురుష వివేక ఖ్యాతి కలిగి త్రిగుణా త్రిగుణాతీతుడై అంతర్గత శక్తిని పెంచుకుంటాడు. అంటే మలినాలని లేశమాత్రము కూడా అంటించుకోడు.
ఎవ్వరికీ రుణపడి ఉండడు, ఎవ్వరి విషయములో పక్షపాత వ్యవహారము చెయ్యడు. ఆ స్థితికి చేరుకోగలిగితే అనంతమైన సంపత్తులకు జీవుడు అధికారి కాగలుగుతాడు. అందుకనే తత్పరం. ఎప్పుడైతే పురుష సామర్థ్యం తెలుస్తుందో, ప్రకృతి సామర్థ్యం తెలుస్తుందో, త్రిగుణాతీతుడవుతాడో అప్పుడు అతను ఎన్నో లోకాలని ప్రకాశముగా దర్శించుకోగలుగుతాడు. అంటే చిత్తవృత్తులను ఆపితే, అంతర్గత శక్తులను జాగరూకము చేసుకుంటే, ముందు తమోగుణ రజోగుణ ప్రవృత్తుల నుండి సత్వం వైపు వెళ్ళి ఆ సత్వాన్ని కూడా దాటి తురియ అవస్థకి వెళ్ళి తన స్థితిని తెలుసుకుంటే, అంటే సాధన, స్వాధ్యాయము, దీర్ఘకాల పురుషార్థము, నిరంతర ప్రయత్నము వలన జీవుని స్థితి అనంతమైన శక్తులతో గడుస్తుంది అని ఈ సూత్రంలో మనం తెలుసుకునే ప్రయత్నం చేసాం. ఓం శాంతి శాంతి శాంతి.